ఎప్పుడైనా అంటే ఇది ఇది జెన్యున్గా చెప్పు సమీర్, అండ్ నేను అంటే ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్లో ఒక వైఫ్గా తను ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అయిందా సమీర్ పెళ్లి విషయంలో?
ఎందుకు చేసుకున్నానా?
యా,
నాకు తెలిసి రోజుకు ఒకసారి ఫీల్ అవుతుంటుంది.
సీరియస్లీ?
రోజుకు ఒకసారి ఫీల్ అవుతుంటుంది, చెప్పదు కానీ బయటికి చెప్పదు కానీ రోజుకు ఒకసారి ఫీల్ అవుతుంటాను.
ఎట్లా ఎలా అనిపించింది ఆ విషయం? అలా ఎలా ఎందుకు అనిపించింది?
వేరియస్ రీజన్స్ వేరియస్ రీజన్స్ అంటే కరెక్ట్గా ఎందుకు చేసుకున్నాను రా బాబు అని ఫీల్ అవ్వడం కాదు కానీ,
అదే ఎగ్జాక్ట్. యా యా
లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళుంటే ఇంకొక ఇంకొంచెం బెటర్గా ఉండేదేమో అని ఉంటుంది కదా చిన్న ఫీలింగ్.
బట్ నీకు నీ
లవ్ విషయంలో మాత్రం ఎటువంటి నా సైడ్ నుంచి ఎటువంటి దోకా ఉండదు. The way I love her, I keep on loving her. మా ఉన్న అండర్స్టాండింగ్ కానీ అది కానీ never. She is very very happy, very very. అంటే చాలా విషయాల్లో నన్ను అడుగుతుంటుంది, ఏం చేద్దాం ఎలా చేద్దాం అని చాలా విషయాల్లో అడుగుతుంటుంది. తను she a better planner నాకన్నా, so better much better planner. తను నాకన్నా బాగా చదువుకుంది ఇన్ ఆల్ the aspects నాకు తెలిసి. తనకి నాకు అయితే ఏంటంటే కొన్ని కొన్ని విషయాలు ఒక కామన్ సెన్స్ తోటి ఆలోచించే కొన్ని విషయాలు మాత్రమే నేను చెప్తుంటాను తప్ప మిగిలినవన్నీ తనే.
తనేంటి జాబ్ చేస్తుంటారా ఏంటి?
She working
okay, ఏంటి సాఫ్ట్వేర్?
తను సాఫ్ట్వేర్. మొన్నటి వరకు డెలాయిట్లో వర్క్ చేసింది, ఇప్పుడు ఇంకొక ఫర్మ్లో రీసెంట్గా జాయిన్ అయింది ఇంకొక firm.
ఓ ఓ Okay okay family topic వచ్చాయి కాబట్టి ఫ్యామిలీ టాపిక్ ఫినిష్ చేద్దాం ఫస్ట్. మామూలుగా సమీర్కి పెళ్ళయ్యాక పెళ్ళయిన తర్వాత ఉండే అఫైర్స్ మీద అభిప్రాయం ఏంటి?
అఫేర్సా? పెళ్ళైన తర్వాత ఉండే అఫేర్స్ మీద అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు లీగల్ చేసినట్టు.
<laughs> ఓకే, ఇంకా హ్యాపీయా సమీర్?
చి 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 అదేం లేదు కానీ అంటే అఫైర్స్ పెళ్ళైన తర్వాత అఫైర్స్ మీద నాకు పెద్దగా అభిప్రాయం లేదు, because ఉండకూడదు జనరల్లీ అయితే ఉండకూడదు సీరియస్లీ.
సీరియస్లీ సమీర్ అంటున్నాడు ఈ మాట?
నిజంగానే నిజంగానే అఫైర్స్ ఇప్పుడు మా మిస్సెస్ కూడా తెలుసు నేను అఫైర్స్ గిఫైర్స్ అవి మెయింటైన్ చేయను. గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారని తెలుసు
నిజమా?
సీరియస్గా. నేను ఎక్కడ ఎక్కడికి పారిపోను, ఎక్కడ నేను ఒక వేరే ఇల్లు పెట్టేసుకోవడం కానీ ఇంకోటి
అది వేరు, అది అది అదే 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 అట్లా ఎట్లా ఉంటుంది?
మరి అదే అఫైర్ అంటే
ఇల్లు పెట్టి సెటప్ పెట్టేది కాదు అఫేర్ అన్నది.
అంటే సీరియస్గా వెళ్ళనని మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఎక్కడ ఎవరు సీరియస్గా వెళ్ళను.
ఓకే,
నేను జోవియల్గా సరదాగా ఏది
అంటే ఏంటి అక్కడ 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 ఆ లైన్ చెప్పు నాకు. సీరియస్గా వెళ్ళాలంటే ఏంటి?
ఫ్రెండ్స్ ఉంటారు, జనరల్ ఫ్రెండ్సే అంతే తప్ప ఒక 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 బార్డర్ గీసి ఉంటుంది అంతే, దాన్ని దాటి వెళ్ళడం.
ఓకే,
సమస్య లేదు, అంతే.
ఓకే. సో సమీర్ సెక్సువల్ రిలేషన్స్ ఎవరికి తోటి లేవా?
No way, no way, no way. ఇది మాత్రం ఏంటంటే నేను ఎక్కడైనా గట్
అంటే అఫ్కోర్స్ ఇది పర్సనల్ విషయం, నేను నేను అడగొద్దు. బట్ నిజంగా అంత కాన్ఫిడెంట్ నువ్వు చెప్తున్నావు అంటే నాకు డౌట్ వచ్చింది అంతే.
లేదు లేదు లేదు, నేను పెట్టుకోను. ఎందుకంటే అవి తర్వాత తర్వాత ఎక్కడెక్కడో లీడ్ చేస్తాయి. ఈ రోజుల్లో ఇంకా డేంజరు అది అసలు. ఎందుకంటే ఇప్పుడు కా ఇప్పుడు బాగానే ఉంటుంది, కొన్నాళ్ళు పోయిన తర్వాత ఏదో ఒక విషయంలో ఒక డిఫరెన్సెస్ వస్తాయి కదా. ఆ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు వాళ్ళు అవి బయటికి తీసుకురావడం, లేకపోతే ఈ ప్రూఫ్లు పెట్టడం, ఈ గోలంతా తలనొప్పి.
ఎస్ ఎస్ అవును.
మళ్ళీ దానికి మనం సంజాయిషీలు ఇచ్చుకోవడం. అందుకని నేను వాటికి దూరంగా ఉంటా, డెఫినెట్గా దూరంగా ఉంటా.
Okay, nice. మామూలుగా ఇన్ని లోకల్లో షూటింగ్ అవుతుంటే లోకల్ ఏదో local setup, local girl friends అలా మెయింటైన్ చేస్తారు. బట్ సమీర్ బయట దేశాలకు వెళ్ళినా కూడా అక్కడ ఎవరెవరు వస్తారంట friends, girl friends are like that.
నా ఫ్రెండ్స్ చాలామంది బయట దేశాల్లో కూడా ఉన్నారు.
అంతే అంతేనా? ప్రభు మర్చిపోయినా ఏమన్నా ఎవరు? తమిళ్ ప్రభు గారు ఇక్కడ కూడా కజిన్ కజిన్ ఎవరు?
ప్రభు కజిన్స్ యారు ఇల్లియా అని అడిగారు.
ఆ ఇన్సిడెంట్ చెప్పు ఒకసారి.
అంటే అక్కడ మేము సిడ్ ఇది మెల్బోర్న్లో షూటింగ్ చేసేటప్పుడు ఆరెంజ్ ఆరెంజ్ ఆరెంజ్కి షూట్ చేసేటప్పుడు నా ఫ్రెండ్ ఒక అమ్మాయి సిడ్నీలో చదువుతుండేది.
ఓకే, ఏ సినిమా అది? ఓకే
నేను ఫేస్బుక్లో పెట్టాను off to Melbourne for Orange shooting అని.
ఓకే.
అది చూసి నువ్వేంటి నువ్వు ఆస్ట్రేలియా వస్తున్నా చెప్పలేదు ఇది ఏదైనా అడిగింది. అడిగితే నేను అసలు మర్చిపోయాను, త్రీ ఫోర్ ఇయర్స్ అయింది ఆ అమ్మాయి టచ్లో లేక. తను ఆస్ట్రేలియా వెళ్ళిపోయిందని కూడా నాకు తెలియదు. సిడ్నీలో చదువుతున్నాను నేను, ఇక్కడే ఉన్నాను. సో ఎప్పుడు వస్తున్నావు మెల్బోర్న్ ఇదే అంటే నేను ఆల్రెడీ మెల్బోర్న్లో ఉన్నాను, ఆల్మోస్ట్ ఫార్టీ డేస్ ఉంటాను ఇక్కడ అని అంటే, సరే ఎప్పుడో వీకెండ్ ఎప్పుడో విజిట్ చేస్తాను, షూటింగ్ చూడాలి నేను. And first of all Ram Charan అంటే చాలా ఇష్టం, రామ్ చరణ్ చూడాలి నేను ఇదేదంటే okay you can come down అంటే తను అక్కడి నుంచి మెల్బోర్న్ నుంచి సిడ్నీ నుంచి మెల్బోర్న్ వచ్చింది.
ఓకే.
వచ్చింది లొకేషన్కి వస్తే అందరికీ పరిచయం చేశాను నేను. పరిచయం చేసి ఏమని పరిచయం చేస్తాం, ఫ్రెండ్ అంటే అక్కడ మోసేస్తారు అందరూ, ప్రభు గారే ఫస్ట్ మోసేస్తారు అని నేను కజిన్ అని చెప్పా. కజిన్ అండి, ఓ நல்லா இருக்கியம்மா, ఓకే వెరీ గుడ్, என்ன பண்ணுறீங்க, எங்கே என்ன படிக்கிறீங்க అది అన్ని అడిగి మామూలుగా. సరే తర్వాత ఇంకొక షెడ్యూల్కి మలేషియా వెళ్ళాం. మలేషియా వెళ్ళి పొద్దున్న ఫస్ట్ డే మార్నింగ్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కూర్చుని టిఫిన్ చేస్తున్నాం ప్రభు గారు నేను. ఎన్నా సమీర్ మలేషియాలో యారు కజిన్స్ இல்லையா అని అడిగారు. ఎందుకు కజిన్స్ అని అడిగా, ఇలా మెల్బోర్న్లో కజిన్స్ வந்திருக்காங்கல்ல అంటే నాకు అమ్మ బాబోయ్ ఇది చా వాళ్ళ దగ్గర మనం ఎంత వాళ్ళు చూసిన దాని దగ్గర అనుకున్న తర్వాత ఎలాగో సర్దా మెల్లగా, లేదన్న ఫ్రెండ్ సారీ కజిన్ అని చెప్పాను చెప్పి, ఏ it's okay it's okay no problem no problem.
ఓకే. బట్ స్టిల్ నేను ఇప్పటికీ నమ్మట్లేదు సమీర్కు ఎలాంటి అఫైర్స్ లేవంటే. బట్ నువ్వు తెచ్చావు.
నాకు నాకు ఒకటి చెప్పనా, నేను నాకు అట్నుంచి వచ్చాయి, నేను నీకెందుకు ఓపెన్గా చెప్తాను, అట్నుంచి ఏవో ప్రపోజల్స్ వస్తాయి నాకు,
ఓకే. వస్తాయి అంతవరకే.
వస్తుంటాయి అంతే.
ఓకే.
మీరంటే ఇష్టం అండి, మీరంటే అంతే, అంతకన్నా పెద్దగా ఏమి ఉండదు.
హ్మ్. ఓకే. అండ్ ఆహ్, బిగినింగ్‌లో వెరీ బిగినింగ్‌లో ప ఆర్‌పి పట్నాయక్ గారికి, సునీల్ గారికి యాక్టింగ్ క్లాసెస్ సమీర్ చెప్పాడని ఆహ్, ఎలా అది?
అది వర్క్షాప్ పెట్టారు దీక్షిత్ గారు, మన రీసెంట్గా చనిపోయారు దీక్షిత్ గారు.
హ్మ్. ఆ! దీక్షిత్ గారు. అవునవునవును. అవును.
వాళ్ళు కొంతమంది కలిసి ఒక రవీంద్ర భారతిలో I think ninety six అనుకుంటా, నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ టైంలో వర్క్షాప్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఒక నలభై మంది అరవై మంది స్టూడెంట్స్ ఉన్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక ఐదు ఆరుగురు లేడీస్ తప్ప మిగిలిన వాళ్ళందరూ జెంట్సే వర్క్షాప్లో.
హుహు.
అయితే గెస్ట్ ఫ్యాకల్టీగా తీసుకెళ్లారు దేవదాస్ కనకాల గారు మమ్మల్ని.
ఓకే. ఓకే. హ్మ్.
నేను అప్పుడు దేవదాస్ గారి ఇన్స్టిట్యూట్లో ఉన్నాను.
అచ్చచ్చా!
గెస్ట్ ఫ్యాకల్టీగా రాజీవు, నేను, రాఘవ మేమందరం వెళ్ళడం జరిగింది. అంటే మాకు ఒక ట్వంటీ ట్వంటీ మెంబర్స్ని సెపరేట్ చేసి ఇచ్చారు క్లాసెస్ తీసుకోవడానికి, action problem classes, improvisation classes అలా.
హ్మ్.
ఈ క్లాసులలో ట్వంటీ నాకు ఇచ్చిన ట్వంటీ మెంబర్స్లో సునీల్, ఆర్పి ఇద్దరు ఉన్నారు.
హ్మ్.
ఆర్పి అప్పుడు యాక్చువల్గా ఆర్టిస్ట్గా వచ్చాడు, అప్పుడు సునీల్ ఆర్టిస్ట్గానే వచ్చాడు చేయాలి.
ఓకే.
అయితే క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇంకా టైం ఉంది అంటే మేము సరదాగా పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళం, సాంగ్స్ పాడుకుంటుండే.
హ్మ్.
ఆ టైంలో ఆర్పి న్యాచురలీ ఆయన మ్యూజిక్ ఇది కాబట్టి ఆర్పి పాడేవాడు, సునీల్ పాడేవాడు, నేను కూడా సాంగ్స్ పాడుతుండేవాడు.
అవును. హ్మ్.
అలాగా ఫస్ట్ పరిచయం వాళ్ళిద్దరు అక్కడ
ఓకే.
వర్క్షాప్లో, యాక్టింగ్ వర్క్షాప్లో, ఎయిటీ డేస్ వర్క్షాప్ అది.
హ్మ్. హుహు. ఓకే. ఎట్లా ఇప్పుడెలా ఉంది రిలేషన్ వాళ్ళతో?
నాకు ఇప్పటికీ చెప్తాడు సునీల్ ఎక్కడో. అయితే ఇప్పుడు మామూలుగా ఎదురు ఎదురుపడినప్పుడు భయ్యా నువ్వు నాకు ఇన్స్పిరేషన్ భయ్యా అని చెప్పడం వేరు,
అవును. ఎక్కడో చెప్పడం వేరు.
ఒక స్టేజ్ మీద చెప్పడం వేరు కదా. ఒక స్టేజ్ మీద సునీల్ చెప్పాడు, అంటే దేవదాస్ కనకాల గారికి సన్మానం చేసినప్పుడు సునీల్ కూడా అప్పుడు స్టూడెంట్ కాబట్టి తను కూడా వచ్చాడు.
హ్మ్. ఎక్కడ ఏ ఏ ఓకే.
వచ్చినప్పుడు స్టేజ్ మీద మాట్లాడాడు, అక్కడ సమీర్ నాకు ఇన్స్పిరేషన్ అండి ఫస్ట్, బా ఏమున్నాడు ఇలా ఉండాలి అసలు అనుకునేవాడిని ఇది అది అని స్టేజ్ మీద నాకు చాలా గ్రేట్ అనిపించింది అలా చెప్పడం.
హుహు. హ్మ్.
చాలా పెద్ద మనసు కావాలి అలా చెప్పాలంటే.
యెస్. యెస్. హ్మ్. ఆ!